ఇండియన్ ఎకానమీ అనాలిసిస్లో భాగంగా ఒక కోట్ని చదివితే మనం ఈ ఇండియన్ ఎకానమీని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు, సింపుల్గా అండర్స్టాండ్ చేసుకోవచ్చు. ఒక ఆయన ఏం చెప్తున్నాడంటే, ఒక వ్యాపారవేత్త దిగుమతుల స్థానాన్ని, మనం ఏమైతే దిగుమతులు చేసుకుంటున్నామో ఆ దిగుమతుల స్థానాన్ని వాటి ప్లేస్లో దేశీయ ఉత్పత్తులతో, అంటే మన ఇండియాలోనే వాటిని ప్రొడ్యూస్ చేసుకుని ఆ దిగుమతుల స్థానాన్ని భర్తీ చేసుకోవడం వల్ల చాలా అవసరం ఉంది, వెరీ ఇంపార్టెంట్. రూపాయి విలువ, రూపీ వాల్యూ అనేది తగ్గిన కొద్దీ దిగుమతులు భారం అవుతాయన్నమాట. సో మన వాల్యూ ఎప్పుడైతే రూపీ వాల్యూ డౌన్ అవుతుందో అప్పుడు మనం ఏవైతే ఇంపోర్ట్ చేసుకుంటున్నామో ఆ ఇంపోర్ట్స్ అనేటివి మనకి బర్డన్ అవుతాయి. సో భారతీయ ఉత్పత్తిదారులు అంటే ఎవరైతే ఇండియన్స్ ప్రొడ్యూసర్స్ ఉంటారో దీన్ని అవకాశంగా ఒక ఆపర్చునిటీగా తీసుకొని దాన్ని మలుచుకోవాలనేసి ఒక బిజినెస్ మ్యాన్ అయితే మంచి మనకి సలహా అయితే ఇస్తున్నాడు.